Hello friends, నేను రాజు గారు. నిన్న వచ్చిన ఎన్నికల రిజల్ట్ ఓ ఇద్దరికి మంచి గుణపాఠం నేర్పిందని చెప్పుకోవాలి. నమ్మకాన్ని అమ్మకానికి పెడితే ఎలా ఉంటుందో ఒక వ్యక్తికి రుచి చూపిస్తే అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడి చచ్చిందంట. అలా ఓ ఇద్దరి పరిస్థితి ఇప్పుడు చాలా విచిత్రంగా మారింది. అందులో ఒకరు Prashant Kishor, రెండో వ్యక్తి KK survey. ఈ ఇద్దరు నిన్న వచ్చినటువంటి రిజల్ట్లో బొక్క బోర్ల పడ్డారు. ముందుగా మనం Prashant Kishor గురించి మాట్లాడుకుందాం. Prashant Kishor ఈ పేరు మనకు బాగా వినబడింది 2014 పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈ పేరు బాగా వినబడింది. అప్పుడు బీజేపీ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు. మోడీ గెలుపులో తనదే కీలక పాత్ర అని చాలా బలంగా చెప్పుకున్నాడు Prashant Kishor. ఆ తర్వాత పలు పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశాడు. మనకి ఇంకా బాగా గుర్తుంది 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుపు వెనకాల Prashant Kishor అని. Prashant Kishor లేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడే కాదు అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఐప్యాక్ అనే సంస్థను ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చి ఆంధ్ర రాజకీయాలను విచ్ఛిన్నం చేశాడు. Prashant Kishor వచ్చిన తర్వాతనే రాజకీయ నాయకులపై వ్యక్తిగత దాడులు మొదలైనవి. ఇతర పార్టీల రాజకీయ నాయకుల కుటుంబాలను రోడ్డు మీదకి లాగడం, అదేవిధంగా సోషల్ మీడియాలో వాళ్ళ గురించి నీచంగా ప్రచారం చేయడం Prashant Kishor వ్యూహాల్లో ఒక భాగం. అలా అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని బలంగా టార్గెట్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గెలుపు వెనకాల తనే కీలక పాత్ర పోషించారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్న వ్యక్తి ఈ Prashant Kishor అలియాస్ పీకే. ఇలా Prashant Kishor పలు పార్టీలకు పనిచేసి వాటి గెలుపు వెనకాల తానే ఉన్నానని బిల్డప్ ఇచ్చుకునే వ్యక్తి. అయితే ప్రశాంత్ కిషోర్కు అంత సీన్ లేదు. వాస్తవానికి ఎక్కడ గెలుపు ఉంటుందో వాళ్ళ పంచన చేరుతాడు ఈ Prashant Kishor. అలా చూస్తే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు అనే వేవ్స్ కనబడ్డాయి. Prashant Kishor పని చేసినా చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 2019 ఎన్నికల్లో గెలిచేవాడే. సరే, వివిధ పార్టీలను అధికారంలోకి తీసుకొచ్చాడు అనుకుందాం. మరి తన సొంత పార్టీని ఎందుకు అధికారంలోకి తీసుకురాలేకపోయాడు? కనీసం 10 లక్షల ఓట్లు కూడా ఎందుకు రాబట్టుకోలేకపోయాడు? దాదాపు 6000 కిలోమీటర్లు తిరిగాడు, పాదయాత్ర చేశాడు. మరి ఎందుకు ఇంత దారుణమైన ఓటమి బీహార్లో చవి చూడాల్సి వచ్చింది అంటే, నేను ఇందాక మొదట్లో చెప్పినట్లు అందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిలో పడి చచ్చిందంట. అట్లా Prashant Kishor పరిస్థితి అదే. రాజకీయాలు వ్యూహాలు ఒకటి కాదు. రాజకీయాలు వేరు, వ్యూహాలు వేరు. బోత్ are not same అంటారు. అందుకే వ్యూహాలు చెప్పే Prashant Kishor బీహార్ ఎన్నికల్లో బొక్క బోర్ల పడ్డాడు, దారుణ ఓటమి పాలయ్యాడు. ఇక మరో వ్యక్తి KK సర్వీస్. ఈయన Prashant Kishor లాగా వ్యూహకర్త కాదు, కానీ సెఫాలజిస్ట్. అంటే సర్వేలు చెప్తాడు.
ఏ పార్టీ ఎక్కడ గెలుస్తుంది, ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ బలంగా ఉంది అని చెప్పే వ్యక్తి ఈ కేకే సర్వేస్. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ బలంగా గెలవబోతుంది, దాదాపు 120-30కి పైగానే స్థానాలు గెలుచుకోబోతుందని చెప్పిన దాంట్లో ఈ కేకే సర్వేస్ కూడా ఉన్నాడు. అప్పుడు ప్రతి నియోజకవర్గానికి తిరిగి ఆయన్నే వీడియోలు చేస్తూ పలానా నియోజకవర్గంలో ఉన్నాను, ఇక్కడ పలానా పార్టీకి ఇంతమంది మద్దతు ఉన్నారు, పలానా పార్టీ ఇక్కడ గెలవబోతుందని చెప్పిన వ్యక్తి ఈ కేకే సర్వేస్. మనం వాస్తవాలు మాట్లాడుకుంటే 2019 ఎన్నికల్లో ఈ కేకే సర్వేస్ కానీ లేదంటే ఈ Prashant Kishor కానీ వీళ్ళందరూ చెప్పినా చెప్పకపోయినా కామన్గా జనాలకు అర్థమైపోయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సార్ అధికారంలోకి రాబోతున్నాడు అనేది పక్కాగా జనాలకు తెలుసు, కామన్గా అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. ఆ రోజున 2019 ఎన్నికల్లో ఈ కేకే సర్వేస్ కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పాడు. ఇక చూస్తే 2024 చాలా పక్కాగా చెప్పాడు, 160కి పైచిలుకు గెలుచుకోబోతుంది కూటమి అని చెప్పినట్లుగానే 161 స్థానాలు ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుచుకుంది. ఇక ఈయనకు ఎక్కడ లేని క్రెడిబిలిటీ వచ్చింది. ఎందుకంటే ఏ సర్వే సంస్థ కూడా ఇంత పర్ఫెక్ట్గా చెప్పలేదు, నేషనల్ మీడియా కూడా అంచనా వేయలేకపోయింది. చెప్పారు కొన్ని 100కు పైగా వస్తాయని, కొన్ని అయితే కూటమి గెలవది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని చెప్పిన సమయంలో పర్ఫెక్ట్గా 160 పైచిలుకు కూటమి గెలుచుకోబోతుందని చెప్పినట్టే జరిగింది. ఇక ఆ తర్వాత కేకేకు చాలా గుర్తింపు వచ్చింది, ఎంతోమంది సన్మానాలు చేశాడు, ఎక్కడెక్కడో తిరిగాడు. నిజంగా ఇక ఈయన ఇంటర్వ్యూ అని ఛానల్ లేదంటే మీరు అర్థం చేసుకోండి. అలా కేకేకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ తర్వాత హర్యానా ఎన్నికల్లో ఫెయిల్ అయ్యాడు. ఢిల్లీ ఎన్నికల్లో మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలవబోతుందని చెప్పాడు, అక్కడ జరగలేదు. ఇక ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ గెలవదు, అక్కడ congress అలయన్స్ పార్టీలే గెలవబోతున్నాయని చెప్పాడు, అది జరగలేదు. అలా కేకే చెప్పిన దాంట్లో అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది పక్కన పెడితే మిగతా ఎక్కడ కూడా కేకే సర్వేల్లో నిజం కాలేదు. ఇక చూస్తే రీసెంట్గా Jubilee Hills bypoll, ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ నమ్మకాన్ని అమ్మకానికి పెట్టేశాడు. ఎన్నికలకు వారం రోజుల ముందుగానే బయటకు వచ్చి ఇక్కడ Jubilee Hills bypoll ఎన్నికల్లో brs పార్టీ భారీ విజయాన్ని నమోదు చేసుకోబోతుందని చెప్పాడు. డివిజన్ల వారుగా లెక్కలు చెప్పాడు, కానీ ఆ లెక్కలన్నీ తప్పైపోయాయి. పైగా ఆయన ఏమన్నాడంటే ఎన్నికల సమయానికి అంటే ఓట్లేసే రోజుకు వచ్చేసరికి 1% అటు ఇటు అవ్వచ్చే కానీ brs ఖచ్చితంగా Jubilee Hills bypoll ఎన్నికలు గెలవబోతుందని చెప్పాడు. కానీ చూస్తే కంప్లీట్గా సీన్ మారిపోయింది. భారీ విజయాన్ని నమోదు చేసుకుంది congress పార్టీ.
అలా కేకే కూడా ఫెయిల్ అయ్యాడు. అయితే ఆ మధ్యకాలంలో ఒక సెఫాలజిస్టు, మరో సర్వే సంస్థకు సంబంధించిన వ్యక్తి ఏమన్నాడంటే, ఈ కేకే సర్వే అనే వ్యక్తికి ఎక్కడ కూడా సర్వే సంస్థ లేదు, చీకట్లో బాణాలు వేశాడు, అది కలిసి వచ్చిందని చెప్పేసి ఓ సర్వే సంస్థకు సంబంధించిన వ్యక్తి బహిరంగంగానే కామెంట్ చేయడం జరిగింది. అంటే కేకే సర్వేస్ అనే వ్యక్తి ఎక్కడ కూడా ఆయనకంటూ ఒక టీం పెట్టుకొని వందలాది మంది ఆయనకు సంబంధించిన వ్యక్తులను పెట్టుకొని ప్రతి నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి వెళ్ళి తిరిగి ఆయన తెలుసుకున్నది ఏమీ లేదు. వేవ్స్ను బట్టి మామూలుగా కామన్గా మీకు ఒక విషయం చెప్పాలి. మామూలుగా నేను ఇంట్లో కూర్చొని కూడా నేను 2024 ఎన్నికలకు ముందు మీకు ఒకటి చెప్పాను, కావాల్సి ఉంటే నా ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. జనసేన పార్టీకి 18 స్థానాలు పర్ఫెక్ట్గా గెలుచుకోబోతుంది. ఇక మిగతా 3 స్థానాలు మాత్రం అటు ఇటుగా ఉన్నాయి, అవి కూడా ఎన్నికల సమయానికి వచ్చేసరికి ఛాన్స్ ఉన్నాయి అని నేను చెప్పాను. అందులో నేను 18 స్థానాలు పక్కన పెడితే ఆ 3 స్థానాల్లో ఒకటి పోలవరం గురించి చెప్పాను. ఇది అటు ఇటు ఉంది, కానీ ఎన్నికల సమయానికి వచ్చేసరికి సీన్ మారిపోవచ్చు, ఫేవర్గా జనసేనకు ఫేవర్గా ఉండొచ్చు అని చెప్పాను. అదేవిధంగా నేను విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్ కూడా కాస్త డౌట్ ఉంది, అక్కడ వ్యతిరేకత కనబడుతుంది, కానీ అక్కడ కూడా ఎన్నికల సమయానికి వచ్చేసరికి సీన్ మారే అవకాశాలు ఉన్నాయని చెప్పాను. ఇక మిగతా ఒకటి మాత్రం డౌటే అని చెప్పాను, అది పాలకొండ, అది డౌట్ అని చెప్పాను. కానీ మిగతా 18 అయితే గ్యారంటీగా గెలవబోతుంది జనసేన అని చెప్పాను. అంటే ఇంట్లో కూర్చొని నేను నాకు తెలిసిన కొంతమంది జర్నలిస్టులతో, ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులతో మాట్లాడి తెలుసుకుని నేనే చెప్పినప్పుడు ఆ వేవ్స్ని బట్టి మరి సర్వే సంస్థ అని చెప్పి సెఫాలజిస్ట్ అని చెప్పుకొని ఆయనకంటూ ఒక టీం ఉంది అని చెప్పుకునే వ్యక్తి ఆ మాత్రం చెప్పలేడా ఆ వేవ్స్ని దృష్టిలో పెట్టుకొని? కానీ ఏ మాట కామాట 2024 ఎన్నికల్లో మాత్రం ఆయన 160 పైచిలుకు అని చెప్పాడు, ఎవరూ చెప్పలేదంత మనం, అది నిజమైంది. కానీ ఆ నమ్మకాన్ని ఇప్పుడు నిలబెట్టుకోలేకపోతున్నాడు. వరుసగా హర్యానా పోయింది, ఢిల్లీ పోయింది, మహారాష్ట్ర పోయింది, ఆఖరికి జూబ్లీ హిల్స్ బైపోల్లో కూడా ఇంత బలంగా చెప్తున్నాడంటే ఖచ్చితంగా ఇక్కడ brs గెలుస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ ఏమైంది, అది పెయిడ్ సర్వేగా జనాలు నమ్మే పరిస్థితికి వచ్చింది. అట్లా ఈ కేకే కానీ అదేవిధంగా Prashant Kishor ఇవాళ జనాల నమ్మకాలను కోల్పోయారు. ఎప్పుడు కానీ నమ్మకాన్ని అమ్మకానికి పెట్టకూడదు, వచ్చిన క్రెడిబిలిటీని కాపాడుకోవాలి. కానీ ఈ ఇద్దరి విషయంలో అది జరగలేదు.